అందరికీ నమస్కారం. నా పేరు వెనమల్ల రవి. Sushrutha Prakruthi vydhyalayam నా యూట్యూబ్ ఛానల్ వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని అభిమానించే వారికి, పాటించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరసావహించి వందనం చేస్తున్నా. మనం చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేష భాగంలో ఆయుర్వేద అభిమానులారా, ప్రతిదీ నిజ సత్యంతో కూడుకున్న ఈ యొక్క సహజ సంపద, ఈ యొక్క పంచభూతాలతో. కానీ ఆ నిజ సత్యాన్ని, ఆ నిజ స్వరూపాన్ని, అంటే పవిత్రత, అంటే దాని యొక్క పవిత్రతలను మానవుడు పసిగట్టి దానిలో ఒక ఏదో ఒక అలజడికి తీసుకురావడం వల్లనే మన శరీరం కానీ యావత్ ప్రపంచం కానీ కలుషితంగా మారి అందులో జీవకోటి ప్రతి ఒక్క ప్రాణకోటి నిరాక్షణంగా చనిపోయే అవకాశాలు ఉంటున్నాయి. కానీ దానికి అంత కారణం ఏందని ఒకసారి ఆలోచిస్తే మనలో ఉన్న స్వార్థ బుద్ధి. ఎప్పుడైతే ఆ స్వార్థ బుద్ధి మన తెలివి పరిజ్ఞానం మీద ఉపయోగించుకొని ఆ పరిజ్ఞానంతో పెట్టుబడి పెట్టి అధికంగా అందరికంటే నేనే గొప్పవానిగా, నేనే ధనవంతునిగా ఉండాలని ఆలోచించి ఈ యొక్క పంచభూతాల మీద యొక్క ప్రయత్నాలు చేయడం వల్లనే ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క ప్రాణకోటి నాశనం అయిపోతున్నాయి. అందులో ఎక్కువ శాతము మూగజీవులు, వృక్ష సంపద. ఎప్పుడైతే క్రిమికీటకాలు, వృక్ష సంపద లాంటి యొక్క కాలచక్ర గమనం గమనంలో ప్రతి ఒక్క జీవి ఏ విధంగా నివసిస్తే అవి యథాతథంగా తన యొక్క సక్రమైన జీవితంలో అవి నివసించుకుంటూ అవి బతుకుతుంటే మానవుని యొక్క జీవక్రమం కూడా అదే విధంగా పెరుగుతుంటూ వచ్చేది. కానీ మానవుని జీవక్రమము ఎప్పుడైతే ఈ యొక్క పంచభూతాలతోని కానీ ఈ యొక్క ప్రపంచంలో ప్రతి ఒక్క ప్రాణకోటిని కూడా జీవింప వాటిని నశింపజేసే వ్యక్తిగా ఎదిగిండో అప్పుడు మానవుని మీద అనేక విధముల వ్యాధులు కూడా ప్రభావితం చెంది చివరికి చనిపోయి ఎక్కువ ఎక్కువ శాతము షుగరు, గుండె జబ్బులు, కిడ్నీ ఫెయిల్యూర్, క్యాన్సర్ దారితీసే అవకాశాలు ఉన్నాయి. అలాంటప్పుడు మనం ఏం చేయాలి అనేది ఈ రోజు ఒక విషయంలో మనం మాట్లాడుకునే పోదాము ఆయుర్వేద అభిమానులారా. ఎందుకంటే ప్రతిదీ నేను ఎన్నో సందర్భాలు చెప్పుకుంటూ వస్తున్నా, మానవుని రూపం ఏర్పడి కొన్ని కోట్ల సంవత్సరాలు అవుతుంది. అందులో నుంచి పరివర్తనం చెందే చివరికి ఉన్నది ఇప్పుడు మనం మాట్లాడుతున్న, మనం ఉన్న నివసిస్తున్న మానవుని. కానీ ఆ పరివర్తన చెందు చెందుతున్నప్పుడు భూమి నుంచి, సూర్యుని నుంచి ముక్క భూమి, అందులో జలభాగము మూడొంతులు, భూభాగము ఒక వంతు. ఆ ఒక వంతు భూభాగంలో అనేక విధములైన ఒక సంపద, ఏది వృక్ష సంపద, జలభాగము, పర్వతములు, శిలలు, ఆ శిలల నుంచి అనేక విధాలుగైన యొక్క సహజ సంపద. కానీ ఆ సహజ సంపదను ఉపయోగించుకొని అందులో గాలి, నీరు, భూమి, ఆకాశం, ఈ అగ్నిని ఉపయోగించుకొని మానవుడు సహజంగా బతకడానికే ఆ భగవంతుడు అనే స్వరూపుడు లేకపోతే సృష్టి సైన్స్ మన పరిజ్ఞానంతో ఏర్పడిన ఒక భాగమే కావచ్చు. కానీ కొందరు తప్పిదం చేసి ఒక భగవంతుని లేని భగవంతుని సృష్టించి దానికి వ్యతిరేకమైన ఏ భగవంతుడు లేడు ఏం లేని ఇంకొక వాళ్ళు సృష్టించి తమ తమ ఆధిపత్యం చలాయించుకొని ఈ యొక్క పంచభూతాల మీదనే పెత్తనం చలాయించి ప్రపంచంలో అందరికంటే నేనే గొప్పవాణ్ణి, నేనే మేధావిని, నేనే గొప్ప ధనవంతుని కావాలనే యొక్క ఆశయంతోని ఇతరుల మీద ప్రయోగింపజేసి ఈ చివరికి సృష్టికర్తలో ఉన్న యొక్క ప్రాణకోటిని చివరికి నశింపజేసే విధంగా ఎదిగిండు. ఇందులో ఏది సత్యమండి? ఏదో ఒక కొద్ది కాలం బతికి మన సహజ సంపదలో ఉన్న యొక్క గాలి, నీరు, భూమి, ఆకాశాన్ని కొన్ని ఉపయోగించుకొని అందులో వచ్చిన ఏదో కొన్ని ఒక శాకాహారం సంబంధించిన మొక్కలను లేక చెట్ల నుంచి వచ్చిన ఒక పుష్పంలో లేదంటే పత్రంలో వాటి బెరలో వాటి యొక్క పండ్లో వాటి యొక్క ఏదో ఒకటి భుజించుకొని మన బతకమని ఒక గిఫ్ట్గా ఒక ఒక దయాదాక్షలతో ఇచ్చిన ప్రకృతిని, ఈ ప్రకృతిని నాశనం చేయడం వల్ల మన చివరికి చివరి నాశనం అవుతున్నాయి. ఈ అన్నిటి కారణం ఏంటంటే స్వార్థం. ఇక నుండన్నా మిమ్మల్ని అందరినీ వేడుకునేది ఒకటి, అన్ని తీర్లా చూసినాం, సహజ సంపద మొత్తం కోల్పోయింది. భగవంతుడు స్వరూపుడు, గొప్ప మేధావి, ప్రపంచ మేధావిలో ఒకరైన అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగంతో ఏర్పడిన యొక్క రాజ్యాంగాన్ని కూడా అపవిత్రం చేసి చివరికి మనకే మనమే గొప్పగా చేసుకుని ఆ యొక్క రాజ్యాంగాన్ని తన తన ఆధిపత్యం చలాయించుకోవడానికి ఆ రాజ్యాంగాన్ని మార్చుకుంటూ చివరికి ఎవ్వరికి ఎవ్వరికి అందొద్దు, నాకే ఫలములు అందాలి, ప్రభుత్వ ఫలములు నాకే అందాలి, సహజ సంపద ఫలములు నాకే అందాలని కొందరు స్వార్థ బుద్ధితో స్వార్థపరులు చివరికి పేదవాళ్ళకు కానీ ఏం కాకుండా చేసుకుంటూ తన తన ఆధిపత్యం చలాయించుకున్న తన తానే ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాంటివి కాకుండా ఈ సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ సముచితమైన యొక్క హృదయంతో ఆలోచించి మంచి యొక్క నడవడిలోకి రావాలని, అలాంటి నడవడిలోకి వచ్చినప్పుడే మన యొక్క సమాజంలో ఉన్న పేదరికం కానీ, ధనికులు కానీ, గొప్ప గొప్ప ఉన్నత ధనవంతుల్లో ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా కానీ అనారోగ్యాన్ని బారిన పడరండి. ఎందుకంటే అన్ని వర్గాల ప్రజలను చూసుకుంటూ వస్తున్నా నేను, దాదాపుగా ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేసుకుంటూ వస్తున్నా. ఎవరికైనా వెళ్ళినా కానీ మనకు ఒక్కసారి బాధ అనిపిస్తుంది. వజ్ర వైడూరాలతోని ఒక బంగారు ఇల్లులాగా ఉండి ఆ ఇంట్లోకి వెళ్తే ఆ కుటుంబ సభ్యులు సుఖ సంతోషాలతో ఉన్నారండి. ఏదో స్వార్థ బుద్ధితో ఆస్తి పంపకాలు లేక ఏ పంపకాలతో అదొక అలజడి ఉంటుంది. ఏమి లేకుండా తన యొక్క స్వార్థ బుద్ధికో కనీసం ఉండడానికి ఇల్లు లేదు, పండుకోవడానికి ఖాళీ స్థలం కూడా ఉండేటోళ్ళు వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడకుండా అనారోగ్యం గురవుతారు. చూడండి, సకలం ఉన్న యొక్క వాళ్ళు అనారోగ్యులే, ఏమి లేని వాళ్ళు అర- అనారోగ్యులే. కొద్ది రకం పేదరికం ఉంటారు, వాళ్ళు అనారోగ్యులే. ఇంకా మధ్యస్థంగా కొంచెం అభివృద్ధి చెంది అంటే ఆర్థికంగా చెందిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు అనారోగ్యులే. చూడండి, వ్యాధికి ఇక్కడ వ్యత్యాసం లేదు, ఇది కుల వ్యత్యాసం లేదు, ఆర్థిక వ్యత్యాసం లేదు, సామాజిక వ్యస్త వ్య- వ్యత్యాసం లేదు. ఎవ్వరికి వా- ఎక్కడున్నా కానీ వ్యాధులు ఖచ్చితంగా ఉంటున్నాయి. మరి దీనికి కారణం ఏంటంటే ఇంతకుముందు చెప్పిన యొక్క రాసాయనిక మందుల వల్ల ప్రపంచంలో ఉన్న యొక్క పంచ ఈ పంచభూతాలను అనేక విధాలుగా మనం చెడు చేయడం వల్ల ఎంతో ఒక విధంగా మన మీద ప్రభావితం చెందడం వల్ల కూడా ఆ విధంగా ఎలా చూడండి ఒకసారి చెప్తారు. అది ధనవంతునికి ఎలా వస్తుంది? ధనవంతుడు ఉన్న ఏమున్నది తినే చివరికి ఏముంది? మొక్కలతోని ఒక పండ్లు కానీ ఫలములు కానీ ఆ బెరడాలు కానీ అవి ఉపయోగించుకుంటారు కదా. ఈ వాతావరణంలో ఉపయోగించుకోవాల్సిన చెడుగా ఉపయోగించిన వ్యాధులు ఈ వాతావరణంలో మొత్తం ప్రవేశించి ఆ గాలి ద్వారా వెదజల్లి అక్కడ ఉన్న పదార్థాలు తీసుకుపోయి అక్కడ ధనవంతుడు ఏదో విధంగా తింటాడు. లేదా పూర్వకాలం నుంచే వాళ్ళలో ఉన్న జెనెటిక్ ప్రాబ్లంతో ఉన్న వ్యాధులు బయటకు వస్తాయి. ఏం లేకున్నా ఉచిత రోడ్డుకు పక్కన కూర్చున్నాడు, ఆ రోడ్డు యొక్క ఉన్న యొక్క విషపూరితమైన కలుషితమైన వాతావరణం అతనికి వస్తుంటాయి. ఏమి కష్టం చేసి కొందరు బతుకుతారు, చీర బతకడానికి వాడిని కూడా అతను కూడా వ్యాధులు వస్తుంటాయి. ఇదంతా ఏంటంటే శరీరంలో ఏ విధంగా మన శరీరము గుల్లగా యాంటీబయాటిక్స్ కానీ కలుషితమైన ఒక వాతావరణం తినడం పదార్థాలు తినడం వల్ల ఏ విధంగా గుల్లబారి మొత్తం డెలిగిట్ అంటే తా మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని పూర్తిగా ఏ విధంగా కోల్పోయినామో ఈ సమాజంలో ఈ యావత్ ప్రపంచంలో కూడా మానవ జాతి కానీ జంతు జాతి కానీ వృక్ష జాతి కానీ క్రిమి కీటకాల జాతి కానీ ప్రతి ఒక్కటి తనలో ఉన్న యొక్క వ్యాధి నిరోధక శక్తిని పూర్తిగా కోల్పోయినాయి. వీటన్నిటిని ఎలా ప్రేరేపింప చేసుకోవాలి అనేది ఇది నేను చెప్పబోయే భాగం అండి. మంచిగానండి. ఒక్క ప్రపంచంలో దాదాపుగా ఎనభై నాలుగు లక్షల రకాల జీవులలో ఒక మనిషి కనుక మారితే ఎనభై నాలుగు లక్షల జీవులు బాగుపడతాయి. ఒక్క మనిషి స్వార్థ బుద్ధితోనే ఎనభై నాలుగు లక్షల జీవులను నాశనం చేస్తున్నారు. ఎంతవరకు అర్థం చేసుకుని ఎంతవరకు మన నడుము గంట ఒకసారి ఆలోచించండి. అలా ఇలా కావాలి అనేది ఒక భాగం. స్వార్థం పక్క పెట్టండి. నిస్వార్థంగా నువ్వు చేయవలసిన యొక్క పనులు కానీ సంపాదన కానీ ఏదైనా కానీ నిస్వార్థ బుద్ధితోని నీకచక్కంగా ఒక నిజాయితీతో బతకడానికి ప్రయత్నం చేయాలి. డబ్బు సంపాదించిన, వస్తువు సంపాదించిన, ఏది సంపాదించినా కానీ ఇతరుది లాక్కోకుండా, అంతేకాకుండా మన వస్తువుగా ఏది చేసినా కానీ తయారు చేసినా కానీ ఇతర జీవుల మీద మనుషుల మీద ఎలాంటి యొక్క విరుద్ధమైన పద్ధతిలో ఆ మందును కానీ ఏదైనా కానీ పనులు కానీ ఏది తయారు చేసుకోకుండా ఉండాలి.
అందుకే గౌతమ బుద్ధుడు సూచనండి, వజ్రుడ వైరూరాలతోని ఉన్న యొక్క కుటుంబంలో ప్రపంచ అందగాత గౌతమ బుద్ధుని భార్య వాళ్ళ అమ్మ వాళ్ళ చిన్నమ్మ పెంపకంలో ఉండి చివరికి ఏం దోయక ఒక ప్రాంతాన్ని నుంచి ఒక ప్రాంతాన్ని వెళ్ళేటట్టే ఆ వెళ్ళే ఒక ప్రాంతంలో అడవి ప్రాంతాల్లో ఓ కుటుంబంలో జరిగిన యొక్క అలజడికలో కలయికతోని ఆ కుటుంబం బాధపడుతుంటే ఏమి తోచక ఏమి చేయాలి, నేను ఇన్ని రోజుల కాంచిన ప్రపంచం నాలాగానే సుఖ సంతోషాలతో ఉంటున్నాం అనుకున్నారు, కానీ బయటికి వెళ్తే ఈ విధంగా ఉంటుందని అందుకే గౌతమ బుద్ధుడు చూసి చలించి కొన్ని మార్గాలు కొన్ని రోజులు రాయి చెట్టు కింద కూర్చొని తపస్సు చేసి కొన్ని సూత్రాలు కనుగొన్నాడు. అలా గౌతమ బుద్ధునిలాగన్నా కానీ కనీసం కాకుండా అందులో వంద శాతంలో తా కాకుండా ఒక్క ఒక్క శాతం అన్న ఒక్క శాతం మన మానవ జాతి ఆలోచిస్తే వజ్ర వైడూరాలతోని ప్రపంచం భూమి నుంచి మొదలుకుంటే ఆకాశం అందుల వరకు డబ్బులు కానీ బంగారం కానీ వజ్రాలు కూలపుట్టుడు కాదండి. సమాజంలో ఎప్పుడైతే మనం బతుకుతున్నామో కనీసం ఈ పంచభూతాలను కాక ఎలాంటి నాశనం కాకుండా మంచిగా ప్రేమించి మంచిగా చూసుకున్న వాడే నిజమైన ప్రపంచంలో అందరికంటే ఎక్కువ ధనవంతుడు. ఎవరైతే సహజ సంపదను నాశనం చేస్తారో ప్రపంచంలో అందరికంటే ఎక్కువ సహజ సంపదతోని అంతర్ అందరికంటే గొప్ప ధనవంతుడు ఉన్నవాడు, ఈ సహజ సంపద నాశనం చేసినవాడు అందరికంటే అతి పేద పేదవాడు, అష్టదరిద్రుడు. అలాంటి పద్ధతులు మార్చుకొని సహజ సంపదను కాపాడుకొని ఒక యావతి ఒక ప్రపంచంలో ప్రతి ఒక్క దానికి ప్రతి ఒక్క మంచిదానికి సహాయం చేసి మంచి ఒక సుఖజీవనాన్ని అందియాలని మిమ్మల్ని మరొకసారి వేడుకుంటూ నేను చెప్పబోయే రోజు ఈ రోజు ఏంటంటే, ఆయుర్వేద అభిమానులారా, ఈ అంతా ఈ యొక్క కాలంలో ఎక్కువ శాతము వర్షాకాలంలో బాగా ఏం చేస్తుందంటే ఎక్కడికి వెళ్ళినా కానీ ఎక్కడికి ఏ వెళ్ళినా కానీ ఏం చేస్తారంటే అపరిశుభ్రంగా ఆ చెట్టు చేదుల నుంచి ఏది వ్యవసాయదారులు, కూలిబాయగాళ్ళు, బిజినెస్దారులు, చిరు వ్యాపారస్తులు నిత్యం ఎప్పటికీ రోడ్డు అటు ఇటు చిన్న చిన్న కొట్లు కానీ చిన్న చిన్న ఫుట్పాత్ మీద పెట్టుకునే వాళ్ళు కూడా ఎప్పటికి కష్టపడతారు. వాళ్ళు కానీ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క మానవ జీవి ఎవరైనా కనీసం నాలుగు కాళ్ళ జంతువు ఏదైనా కానీ ఇప్పుడు వచ్చే ఒక వాతావరణం వల్ల ఈ వర్షాకాలం వల్ల ఎక్కువ డయేరియా అంటే కలరా అంటే వాంతులు విరోచనాలతో వచ్చే ఒక వ్యాధులు వస్తుంటాయి. ఇంతకుముందే వచ్చింది గత ఒక వారం రోజుల క్రితం నాకు ఫోన్ కాలు, ఏజెన్సీ ఏరియాలో దాదాపుగా ఉమ్మడి వరం ఖమ్మం జిల్లా వరంగల్ ఏటూరు నాగారం ఏరియా నుంచి దాదాపు నల్లమల అడవి సమీపంలో రాయలసీమ నుంచి నా యొక్క పేషెంట్ కర్ణాటక, తమిళనాడు అండ్ కేరళ నుంచి కూడా నాకు ఫోన్ కాల్ చేసిరండి. ఎంత అమోఘమైన ఎంత ఎంత అంటే కంప్యూటర్ కాలంలో కూడా ప్రతిదీ కూడా భూత వైద్యంలాగా భూత వైద్యంలాగా నమ్ముతున్నారు. నమ్మాలే, వైద్యం నమ్మాలే, అంత మూర్ఖంగా నమ్మొద్దు. డెంగ్యూ జ్వరం వచ్చింది, గవర్నమెంట్ హాస్పిటల్నే అండ్ వరంగల్ ఎంజిఎం Hyderabad Gandhi హాస్పిటల్ని నిర్ధారణ చేశారు. ఈ డెంగ్యూ ఫీవరు, ప్లేట్లెట్స్ మొత్తం పడిపోయిన తలకెక్కిందని ఇంటి ఇళ్ళకి తీసుకెళ్లి భూత వైద్యం చేపిస్తారు. చివరికి ఏమైంది, ఆ భూత వైద్యం రెండు రోజులు మూడు రోజుల తర్వాత ఏమైంది, చనిపోతారు. అట్లా తొమ్మిది పదకొండు మంది నాకు ఫోన్ కాల్ చేశారు. చేయి జారిపోయిన తర్వాత మనం చేసేది ఏం లేదు. అలాంటి వారికి ఎందుకు ఈ వస్తుంది అంటే ఏజెన్సీ ఏరియాలో అతి భయంకరమైన దోమకాటు, అతి భయంకరమైన వ్యాధులు, అతి భయంకరమైన వాతావరణం. అంతేకాకుండా బాగా అభివృద్ధి చెందుతుంది, బాగా పట్టణాలు ఉన్నాయి, మేము చాలా నీట్గా ఉన్నాం, కంప్యూటర్ యుగంలో మంచి మీ యొక్క మెరిసే బండల మీద నడుస్తాను ఉంటారు చూడండి. పట్టణాలు చిన్న చిన్న వీధుల్లో కూడా అడవి ప్రాంతం కన్నా అంత అంత అపరిశుభ్రంగా ఉన్నది. అలాంటి వీధులలో బతికే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కానీ ఒక్కటే డయేరియాని కానీ టై టైఫాయిడ్ ఫీవర్ని కానీ కలర్ను కానీ దూరం కొట్టి ఒకటే ఒక మార్గం. ఇంతకుముందు ఎవరు చెప్పినా కానీ మా గురువు గారు నేర్చుకున్న సమయంలో చరక సంహిత నుంచి వచ్చిన యొక్క పుస్తకం నుంచి, ఆ చరక సంహిత గ్రంథం నుంచి వచ్చిన ఒక్కటి అతి ముఖ్యమైనది, అతి పవిత్రమైనది. దీని ఏమంటారండి? దీని ఏమంటారండి? ఏం దీని ఏమంటారు చెప్పాలి? చెట్టును ఏం చెట్టు ఇది?
పుదీనా పుదీనా.
దీని ఏంటిది? పుదీనా. చూసిరండి, పుదీనా. ఈ పుదీనాతోనే ఇప్పుడు మనకు ఉన్నదంతా పునాది. మనిషి యొక్క కుక్కడ ఏళ్ళను కదలకుండా చేసేదంటే పుదీనే. ఎలా చెప్తా చూడండి. మన శరీరంలో వ్యాధి నిరోధక శక్తిని కనుక పెంచుకుంటే ఎలాంటి వ్యాధులనైనా అరికట్టే యొక్క యొక్క పుదీనా మొక్క మొక్క ఎవరికైతే చూసిరండి, ప్రతి మొక్కకు నిజమైన మన యొక్క యుగంలో ఉన్న వాళ్ళు, మన పురాతన ముత్తాతలు కానీ మన యొక్క పురాతన మహర్షులు కానీ నిజంగా వాళ్ళు యుగ పురుషులు అంటే ఏందో చెప్పండి, చెప్తే మంచిగానండి. చాలాసార్లు చెప్పిన కరోనా వచ్చింది రెండు వేల పంతొమ్మిది, అది రెండు వేల ఇరవై, రెండు వేల పంతొమ్మిది ఇరవై ఒకటి వరకు మూడు సంవత్సరాలు కరోనా ఊపులు ఊగింది. కానీ ఒక మాట అంటారు, దెబ్బకు దేవుడు భయపడుతుంది. ఎప్పుడైతే కరోనా వచ్చిందో మనం గొప్పగా చెప్పుకునే దేవస్థానాలు అన్నీ మూతపడ్డాయి. క్రిస్టియన్ దేవస్థానాలు కానీ, ముస్లిం దేవస్థానాలు కానీ, హిందూ దేవస్థానాలు కానీ, సమ్మక్క కానీ, సారలమ్మ కానీ, పోషమ్మలు కానీ, ఉప్పలమ్మలు కానీ, ఎల్లమ్మలు కానీ అన్నీ మొత్తం ఎక్కడికక్కడ క్లోజ్ అయినాయి. కానీ దేవస్థానాలు సంప్రదాయాలు గొప్పవే, అందులో ఆయుర్వేదం ఇమిడి ఉన్నది. కానీ కరోనాను కరుసుగా పట్టింది ఏంటో తెలుసా అండి? ఇది గొప్పది తెలిసిన వాళ్ళు. ఇది ఏంది? ఇది పుదీనా. పుదీనా మొక్కే కాదు, తిప్పతీగ ఈ మన భరతఖండంలో ఉన్న ప్రతి మొక్క ఔషధం.
వజ్రాలు సంపాదించుకొని దాత్తాంటారు, పైన దొరకకుండా బ్యాంకులో పెడతారు, లక్షలు కోట్లు తెచ్చుకుంటారు. బంగారం తయారు చేసుకుని బంగారం మీద వేసుకుని మొత్తం చేస్తాంటారు, డబ్బులు కట్టేసుకుని మొత్తం చేస్తారు. మరి ఆ కరోనా సమయంలో వలన బంగారం కింద తిన్నారని వలన తులం కానీ అర తులం కానీ పావు తులం తిన్నారండి? ఒక వన్ గ్రామ్ తిన్నారా వాళ్ళన్నా? వజ్రం తిన్నారా? డబ్బులు తిన్నారా? అవన్నీ ఏంటంటే ఒక క్రాస్, ఒక మల్టిప్లికేషన్ లాగా చేసిర్రు. ఒక సంపాదనను కనుక మనం పక్కకు పెట్టడానికి ఏం చేయాలంటే ఒక పత్రం లాగా చేసిర్రు. ఒక గత ఒక వర్తమాన కాలంలో భూ గౌ గడిచిపోయిన భూతకాలంలో రాజుల కాలంలో చూడండి, ఎవరికైతే చిరుధాన్యాలు పండుతారో తినే ధాన్యాలు వేరే వాళ్ళకి మార్చుకునేది, ఎవరికైతే వస్త్రాలు ఉంటాయో వాళ్ళకి ఆర మన ఆడంబరాలకు సంబంధించిన ఒక వస్తువులు ఇచ్చేది. కానీ కొన్ని చట్టాలన్నీ వచ్చినాయి, కొన్ని శాసనాలు వచ్చిన తర్వాత ఏం చేసిరండి, డబ్బులు అనేవి ఒకటి బిల్లలు, ఒక నాణెములు, డబ్బులు ఒక రూపకంగా, బంగారం ఒక రూపకంగా వచ్చింది. ఈ కానీ ఈ లేనిది మనం ఏం చేస్తాం, బతకగలుగుతామా? ఈజీగా బతకొచ్చు, బంగారం లేకున్నా డబ్బు లేకున్నా ఏది లేకున్నా. కానీ గాలి, నీరు, ఆకాశం, భూమి ఈ యొక్క పంచభూతాలు ఉష్ణం అనేది లేకుండా బతకలేం. కానీ ఇది ఆలోచిస్తున్నామా? వీటితోని ఇమ్మిడి ఉండే చూడండి, ఒక్క చిన్న చెప్తా, పెద్ద పరిమాణం ఏనుగులకు, జంతువులకు కానీ పక్షులకు కానీ ప్లస్ ఈ యొక్క మొక్కలు కానీ వాళ్ళని బంగారం పెట్టి పోస్తున్నాం అన్ని, ఇది మొక్కలకు కానీ ఏ పక్షులకు కానీ ఏమైనా జంతువులకు కానీ ఎందుకు అజసొక్క. కానీ అలాంటి ఒక్కటి మార్చుకొని తన తన ఒక ఆధిపత్యం చలాయించుకొని కూడబెట్టడానికి ప్రయత్నం చేశారు. కానీ ఆ కూడబెట్టిన వస్తువులు, ఆభరణాలు కానీ, వెండి కానీ, వజ్రాలు కానీ, వైడూర్యాలు కానీ, ఆణిముత్యాలు కానీ, ఏదైనా కానీ మన ప్రాణానికి ఉపయోగపడేది కావాలి. ఏం అవి నిల్వ చేసుకొని వాటి పేరు చెప్పుకొని ఏదో ఒకటి తీసుకొచ్చి మన ప్రాణాన్ని నిలబెట్టుకోవడానికి ఉపయోగపడే వస్తువు మాత్రమే. కానీ మన శరీరంలో సప్తధాతుల్లో కానీ, మన యొక్క జీర్ణాశయంలో కానీ, మన శ్వాసక్రియలో కానీ, మన యొక్క మూత్రపిండ వ్యవస్థలు ఏ వ్యవస్థలను ఉపయోగపడే అంటే మూడే మూడు: గాలి, నీరు, సూర్యరశ్మి. ఈ యొక్క మూడు ఎప్పుడైతే మన దూరం అవుతుందో ఆటోమేటిక్గా మనం చనిపోయే అవకాశం కొన్ని క్షణాలు కనెక్ట్ చనిపోతాం. వాటితో పాటు ఆహారం, వాటితో పాటు నిలవడానికి భూమి. అది ఎప్పుడైతే పంచభూతాలను కనుక మనం మమేకం చేసుకున్నప్పుడు ఉన్నప్పుడు వాటిని సృష్టించేటప్పుడు ఈ మొక్కలను కనుక ఉపయోగించుకుంటే ఉంటాయి. అందుకే అంత పెద్ద ఒక కరోనా విషయంలో అలాంటి మొక్కలతోనే మనం బతికినాం, బతికి బయటపడ్డాం. అందులో మనిషి యొక్క తెలివి మేధాశక్తిని బట్టి అందులో వచ్చిన కెమికల్ ఒక రసాయనిక మందును వచ్చిన వ్యాక్సిన్తో తయారై కొందరు ఆ వ్యాక్సిన్తో కొందరు బతికింది. కానీ అతి ముఖ్యంగా అంత అఘోరమైన యొక్క వ్యాధిలో కనబడేసరికి పెద్ద పెద్ద దేవస్థానాలు కానీ ఎవ్వరు కానీ మనం చెప్పుకోవాల్సిన గొప్ప గొప్ప సంప్రదాయాలు కానీ ఏ సంత సంప్రదాయం కూడా ఆ యొక్క ప్రాణాలు ఆపలేదు. చివరికి మన భరతఖండం భూ భూఖండం మీద ఉన్న యొక్క మొక్కలనే ఉపయోగించుకోవడం వల్ల మనలో ఉన్న వ్యాధి నిరోధక శక్తి పెరగడం వల్ల ఆటోమేటిక్గా ఒక ప్రభుత్వం ఇచ్చిన యొక్క వ్యాక్సిన్, ప్రైవేట్ ఇచ్చిన యొక్క వ్యాక్సిన్తోనూ మనిషి యొక్క మేధాశక్తితో వచ్చిన వ్యాక్సిన్తోనే కొద్దిగా అరికట్టగలిగినాం.
అలాంటి గొప్ప గొప్ప వ్యాధులను ఇంకా ప్రపంచ లోకంలో ఇంకా ముందుకు వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. అలాంటివి కూడా మన పారదోగొట్టడానికి మొక్క ఏదంటే ఈ పుదీనా మొక్క. నేను అప్పుడు చాలా మందికి నేను చాలా ఇబ్బందులు, నేను కూడా అనా అనారోగ్యంతో ఉన్న నాకు ఫోన్ కాల్ చేశారు. ఏం చేయాలో గురువు గారు అంటే ఏం లేదండి, పుదీనన్నా గరక గడ్డి అన్నా పసుపైన ఈ మూడు కషాయాలు చేసుకొని తాగండి, మీకు ఎలాంటి వ్యాధులు రావని అట్లా చాలామంది ఉపయోగించుకున్నారు. అంతకుముందు నేను ఆయుర్వేద బుక్కులు బట్టి నేను ఇంటికి వెళ్ళి చెప్పిన ఎవరు ఆ యొక్క ఆయుర్వేదాన్ని పాటించలేదు. కానీ చనిపోతాను ఎప్పుడు భయపడదో అప్పుడు నేను గుర్తుకొచ్చిన అందరు ఫోన్ చేసారు, అందరికి కొందరు చెప్పగలిగిన కొందరికి చెప్పలేని స్థితిలో కూడా ఉన్నా కానీ వాళ్ళు ఉపయోగించుకోగలిగారు. అలాంటి విషయంలో ఈ యొక్క వర్షాకాలంలో ఉన్న యొక్క కలరా కానీ, టైఫాయిడ్ కానీ, మలేరియా కానీ, డయేరియా అంటే వాంతులు విరేచనాలతో జ్వరాలు వచ్చిన వాళ్ళకి ఏం చేయాలంటే మంచిగా వినండి ఆయుర్వేద అభిమానులారా, ఉదయం లేచిన వెంటనే కాలకృత్యాలు ఉంటాయి చూడండి, ఆ కాలకృత్యాలు తీసుకున్న వెంటనే ఈ యొక్క పత్రం బాగా పుదీనా తెచ్చుకోండి. ఇంట్లో ఉన్న వాటికి లేక మార్కెట్లో ఉన్న పుదీనా కనుక తీసుకొచ్చి ఒక పది నిమిషాల పసుపు లేక ఉప్పు వేసి నీళ్ళు నానబెట్టినాక ఆరినాక ఫ్యాన్ గాలి కారినాక ఓ ఈ విధంగా అనాలి. ఏ విధంగా అనాలంటే ప్రతి చెట్టు చూడండి ఈ విధంగా అనుకోవాలి. అరిచేతులలో అరిచేతులలో అరికాలు అనుకోవాలి. ఇట్లా అనుకోవడం వల్ల ఏంటంటే దీనిలో ఉన్న ఒక ఔషధ గుణము మన స్వేదరంధ్రాల నుంచి వెళ్ళి మన యొక్క శరీరంలో సప్తధాతులు కలిసి మన శరీరాన్ని ప్రేరేపింపజేస్తుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్. రెండో భాగం ఏం చేస్తుంది తెలుసా అండి, ఎక్కడో ఉన్న వస్తువు ఇప్పుడు ఈ వర్షాలానికి ఒక పది నిమిషాలు వేసాం అనుకో, దీని చుట్టూ ఎన్ని క్రిమి కీటకాలు ఉంటాయో, సూక్ష్మ క్రిములు ఎన్ని ఉంటాయో, అలాంటిది మనం ముట్టుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, శానిటైజర్ చేసి మన చైన్ కనుక శుభ్రం చేసినట్టు అంతే అతి ఎక్కువగా శానిటైజర్ కనుక పనిచేస్తుంది. ఆ వస్తువు నుంచి వచ్చిన క్రిమి కీటకాలు వైరస్ కానీ మన శరీరం మీద తాకిన వెంటనే ఎప్పుడైతే ముట్టుకుంటూ ఇట మనం అర్థం చేసుకున్నప్పుడు అవి చనిపోయే స్థితిలో ఉంటాయి. ఆటోమేటిక్గా మన చేతులు శుభ్రం చేసుకున్నాం అనుకోండి, ఈ డైరీ వస్తుంది అండిగా, అక్కడికి అరికడుతుంది. అతి అతి ముఖ్యమైనది, అంత ఔషధ గుణాలు కలగలిగిన ఈ యొక్క మొక్క ఇది పుదీనా మొక్క. ఇదొక్కటి మంచి చూడండి, ప్రతి కుటుంబంలో ఈ యొక్క వర్షాకాలం పోయినంత వరకు ప్రతి ఒక్కరు ఉదయం సాయంత్రం రోజుకు మూడు సార్లు చేసినా రెండు సార్లు చేసినా ఈ యొక్క పత్రమును తీసుకుని చేతికి అటు ఇటు అరిచేతులకు అరికాళ్లకు ర్యాపిడ్ చేసుకుని వాసన చూసుకోండి. తర్వాత మీకు యథావిధిగా అది పనిచేయండి. ఇంకొకటి, ఈ యొక్క పుదీనను ఎవరికైతే ఒక కుటుంబంలో ఇద్దరు ఒక్కరు ఉన్నారు, ఒక్కరు ఇద్దరు పరిమాణం చెప్తా, ఒక్క పిరికడు లేదంటే రెండు పిరికళ్ళు, రెండు పిరికళ్ళు అటువంటి పుదీనా తీసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకొని అందులో ఎక్కువ శాతం నేను ఏ పదార్థం చెప్తే అదే పదార్థం ఉపయోగించుకోవాలి. కొందరు వేరే వేరే ప్రయత్నాలు చేస్తారు, అలాంటి ప్రయత్నాలు చేయకండి. ఎందుకంటే మేము కొన్ని వందల మందికి వెయ్యిల మందికి ఇలాంటి సీజన్ జ్వరాలు ప్రవేశం పెట్టి వాటి యొక్క అనుభవాలు చూసుకుని మేము చెప్తున్నాం. ఈ యొక్క పుదీనను, ఒక చిటికెడు పసుపును, ఇంకో కలియపాకును, ఈ రెండు రెండు ఆకు రెండు పత్రములు, లేదంటే తిప్పతీగ, తిప్పతీగ పుదీనా కలియపాకు, లేదంటే తిప్పతీగ, పుదీనా, చిటికెడు పసుపు, ఈ మూడు కషాయాలాగా వేసుకుని ఉదయం సాయంత్రం లేక మధ్యాహ్నం ఓపికన్నా కానీ ఉదయం సాయంత్రం మధ్యాహ్నం లాగా చేసుకుని ఖచ్చితంగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ హండ్రెడ్ ఎంఎల్ వయసును పరిమితిని బట్టి పిల్లలకు ఇరవై ఎంఎల్, చిన్న పిల్లలకు, చంటి పిల్లలకు, పెద్దవాళ్ళకు యాభై ఎంఎల్, పెద్దవాళ్ళకు హండ్రెడ్ ఎంఎల్ కనుక ఉదయం సాయంత్రం తీసుకుంటే ఈ డయేరియాతో వచ్చిన వ్యాధులు కానీ ఆ యొక్క డయేరియాను కూడా అరికట్టే అవకాశంగా ఉంటుంది. ఈ యావత్ ఒక ప్రపంచంలో ఇప్పుడు బాగా చూడండి, ఎంతోమంది బాగా బలవంతులు ఉంటారు, తెలిసిన వాళ్ళు ఉంటారు. ఒక విషయం సమస్య వచ్చిన తర్వాత తెలిసిన వాళ్ళు కూడా దాన్ని దాన్ని ఏం చేస్తారు, తెలియకుండా దాన్ని దాచుకుంటారు. ఎవరో ఒకరు తెలిసిన దానికి పోతారు, ఆ సమస్యను పరిష్కరించకపోతే అతని మీద అందరూ అతను కొట్టడానికి చంపడానికి ప్రయత్నం చేస్తారు. చివరికి వీళ్ళందరూ ఏమంటారు తెలుసు, తెలిసిన వాళ్ళు కూడా నేను ఎందుకు పోయినవరు అంటారు. అంటే చెప్పి పోయి పోయినోడు గొప్పవాడు, కానీ ఈ మధ్యన దాగి పెట్టుకున్న వాళ్ళు గొప్పవాళ్ళు కాదు. ఆయన చివరికి అతడు బలవుతాడు. ఇప్పుడు వ్యాధులు కూడా చూడండి, అన్ని వ్యాధులు వస్తలే, అన్ని జ్వరాలు వస్తలే. అప్పుడు బాగా వచ్చినాయి గత రెండు మూడు సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఏదో ఒక వ్యాధి వస్తుంది, డెంగ్యూ లేక మలేరియా లేకుంటే క్యాన్సరా ఏదో ఒక వ్యాధి వస్తుంది. ఆ వచ్చిన వ్యక్తి బలవుతాడు. అంటే తక్కువ వ్యాధులు వచ్చినా కానీ వచ్చిన ఎవరికో ఒక వ్యక్తికి వచ్చిన ఆ తీవ్రతను మనిషి బలవుతారు. అలాంటి బలి కాకుండా మానవ జాతి, మానవ జీవి, మానవ రూపం, మానవుని యొక్క మానవ అవతారం అమూల్యమైనది, ప్రపంచంలో అతి గొప్పమైనది. ఆ సంటి వచ్చిన యొక్క అవతారాన్ని చిన్న చిన్న వ్యాధులకు కానీ చిన్న చిన్న సమస్యలుగా మనం బలి కావద్దు. ప్రతి మనిషి ఒక మేధాశక్తి, ప్రతి మనిషి ఒక మూడు వందల అరవై ఐదు మూడు వేల అరవై ఐదు యొక్క కంప్యూటర్ సమానం మెదడు. అంత గొప్ప మేధాశక్తి గల మన మన మెదడు. అలాంటి ఒక జీవనను మనం అరికట్టడానికి పోకుండా అరికట్టడానికి ఈ యావత్ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ నిత్యం మంచిగా జీవించి ఆయుర ఆరోగ్యాలతో మంచిగా వర్ధిల్లాలని, ఈ ఆయుర్వేదాన్ని మంచిగా ఉపయోగించుకుని ఈ యావత్ భవిష్యత్తు కాలంలో భావి తరాలకు ఈ యావత్తు ఈ ప్రపంచానికి ఆయుర్వేదం ఆయుధమని అందరూ చెప్తారని నిరూపిస్తారని ఆశిస్తూ అందరు సమక్షంలో ఈ ఆయుర్వేదాన్ని మంచిగా నిలుపుకొని ఒక గనిలాగా బతికిస్తారని భావితరాలకు ఇస్తారని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటాను. ఆయుర్వేదం జై జై ఆయుర్వేదం, జై హింద్.